ఈరోజు అమెరికాలో ఒక 100 ప్రపంచంలో ఉన్న పెద్ద యూనివర్సిటీలన్నీ కూడా ఈ సెమినార్లో, ఈ కాన్ఫరెన్స్లో అన్ని కూడా ఇన్వాల్వ్మెంట్ అయినాయి. దీంట్లో మన ఇండియాకి వెళ్ళి ఒక 25 యూనివర్సిటీలు వచ్చినాయి. దాంట్లో mallareddy కూడా రావడం చాలా గర్వకారణం, చాలా సంతోషం. దీనికి మా వైస్ ఛాన్సలర్ కానీ మా డైరెక్టర్ కానీ అందరం కూడా ఇన్వాల్వ్మెంట్ అయినాం. ఏది ఏమైనా ఈ రోజు తెలంగాణలో హైదరాబాద్ లా మంచి పాపులర్ యూనివర్సిటీస్ 5-6 ఉన్నాయి. అందులో మెయిన్ మా mallareddy యూనివర్సిటీ. దీన్ని మేము అమెరికాలో ఇంత పెద్ద కాన్ఫరెన్స్ సెమినార్స్ జరుగుతున్నాయి కాబట్టి దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయినాం. ఎందుకంటే మన పిల్లలకు, మన తెలంగాణ పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి. ఇంజనీరింగ్ లో కానీ మెడికల్లో కానీ మేము ఇప్పుడు పర్ఫెక్ట్ గా అన్ని రకాలు కూడా చేసి కొత్త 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 సిలబస్ తోటి వాళ్ళకు ఇక్కడ ఏం సిలబస్ ఉన్నది, ఇక్కడ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ కానీ 2 years 1 year కానీ 3 years 1 year కానీ ఇట్లా అసలు ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ తోటి ఇక్కడ యూనివర్సిటీ తోటి కాంటాక్ట్ పెట్టుకొని పెద్ద ఎత్తున ఇంకా న్యూ ఎడ్యుకేషన్ పాలసీ కొత్త విధానంగా మనం పిల్లలకంతా కూడా తెలంగాణలో తీసుకుపోవాలని దాని ఇంటెన్షన్ తోటి ఇక్కడ కూడా దాంట్లో ఈ పాల్గొనడం జరిగింది. దానికి మన రాజీవ్ కుమార్ మెంబర్ సెక్రటరీ ఏఐసిటి, అట్లా మన ప్రెసిడెంట్ మన ఎంఎన్ఆర్ రాజు గారు, వీళ్ళందరం కూడా మా వైస్ ఛాన్సలర్ ఇన్వాల్వ్మెంట్ అయినా. ఏది ఏమైనా వచ్చే జనరేషన్ లో హైదరాబాద్, అమెరికా తర్వాత హైదరాబాద్ లోనే గ్రేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. mallareddy యూనివర్సిటీ ఆ లెవెల్లో తీసుకుపోవాలని కొత్త కొత్త కోర్సులు, కొత్త కొత్త పిల్లలకు ఆపర్చునిటీ, కొత్త కొత్త ఛాన్సులు, ఎక్కడైతే జాబ్ దొరుకుతుందో, ఎక్కడెక్కడైతే వాళ్ళకు ఉంటుందో. ఇప్పుడు రాబోయే రోజులలో మేము మెడికల్లో కూడా డిజిటల్ హెల్త్ మెడికల్ యూనివర్సిటీ కూడా తీసుకొస్తున్నాం తొందరలోనే. కాబట్టి ఇవన్నీ కూడా కొత్త విధానంతో, కొత్త ఎడ్యుకేషన్ పాలసీ తోటి ఇవన్నీ కూడా తీసుకురావాలని ఈ అమెరికాలో కూడా ఇక్కడ స్టాల్ పెట్టినాం. చాలా సంతోషం అనిపిస్తుంది. అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ రోజు మన అమెరికాలో ప్రపంచంలో జపాన్ కానీ, చైనా కానీ, పోర్చుగల్ కానీ, ఇండియా కానీ ఉన్న ప్రపంచంలో ఉన్న అన్ని కంట్రీ దేశాలకు వెళ్ళి ఇక్కడ ప్రతి ఒక్క వాళ్ళ వాళ్ళ యూనివర్సిటీ నుంచి ఇక్కడ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ యూనివర్సిటీ ప్రొఫైల్ కానీ వాళ్ళ ప్రజెంటేషన్ అందరికీ అన్ని యూనివర్సిటీలు ప్రపంచంలో ఉన్న పెద్ద యూనివర్సిటీలు అన్నీ కూడా ఇక్కడ వాళ్ళు వాళ్ళ స్టాల్ పెట్టుకొని ప్రజెంట్ చేస్తున్నారు. చాలా సంతోషం. ఇందులో మన హైదరాబాద్ తెలంగాణ నుంచి mallareddy యూనివర్సిటీ కూడా ఇక్కడ స్టాల్ పెట్టినాం. మాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ప్రపంచంలో చాలా యూనివర్సిటీలతో ఎక్స్చేంజ్ ఆఫర్స్ కానీ, 3+1 కానీ, 2+2 కానీ, కోర్సెస్ మంచి మంచి కోర్సెస్ కానీ, ప్రపంచం న్యూ ఎడ్యుకేషనల్ పాలసీలో ప్రపంచంలో ఉన్న కొత్త కొత్త కోర్సులు కూడా మన mallareddy యూనివర్సిటీలో తీసుకురావాలి. ఈరోజు అమెరికాలో కానీ, ఆస్ట్రేలియా కానీ, జపాన్ కానీ, చైనా కానీ వాళ్ళతోటి పోటీ పడే ఈరోజు మనం IT పరిశ్రమ చూసుకుంటే మన తెలంగాణ తెలుగు వాళ్ళే ఎక్కువ అమెరికాలో ఉన్నారు, IT people అంతా కూడా. ఇంకా దాని ఇంకా అడ్వాన్స్గా కొత్త ఎడ్యుకేషన్ పాలసీకి కొత్త కొత్త హెల్త్ సైన్స్ కోర్సులు కానీ, అగ్రికల్చర్ కోర్సులు కానీ, ఇంకా అవన్నీ కూడా మనం పెద్ద ఎత్తున మన తెలంగాణలో మా mallareddy యూనివర్సిటీలో పెట్టాలి. వాళ్ళందరికీ మంచి పిల్లలను తయారు చేయాలి. ప్రపంచ తగ్గట్టుగా ఈ పోటీ ప్రపంచానికి ధీటుగా మన స్టూడెంట్స్ ను mallareddy యూనివర్సిటీలో తయారు చేయాలని ఈ ఎగ్జిబిషన్ కు, ఇవన్నీ కూడా సెమినార్స్ కు, ఈ కాన్ఫరెన్స్ కు వచ్చినందుకు మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. తప్పకుండా అమెరికా తర్వాత మన హైదరాబాదే నెంబర్ 1 అవుతుంది ఎడ్యుకేషన్ లో. ఇప్పటికే మన తెలుగు వాళ్ళు అమెరికా అంతటా కూడా గొప్పగా చదివి IT people అంటే అమెరికాలో ఉన్న వాళ్ళంటే మన తెలుగు వాళ్ళు. అదే మాదిరిగా ప్రతి దాంట్లో కూడా అగ్రికల్చర్లో కానీ, హెల్త్ సైన్స్లో కానీ, మెడికల్లో కానీ, ఇంజనీర్లు కానీ, సైంటిస్టులు కానీ ప్రపంచమంతా కూడా మన తెలుగు వాళ్ళు ఉండాలి. అదే తపనతోటి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ కోసం ఇవన్నీ కూడా మంచి సిస్టమ్ ఏముంది, కోర్సులు ఇంకా కొత్త కొత్త కోర్సులు ఏమొస్తున్నాయి. ఇప్పుడు రాబోయే రోజులలో ఈ సంవత్సరమే డిజిటల్ హెల్త్ మేము ఈసారి యూనివర్సిటీ తెరవబోతున్నాం. అది వస్తే గిట్ట ఇండియాలో మేమే ఫస్ట్ మ్యాన్ అవుతాం డిజిటల్ హెల్త్లా. కాబట్టి కొత్త యుద్ధం, new education policy, new systems, new syllabus, new courses, అంతా న్యూ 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 న్యూ. ప్రపంచంలో ఏదైతే కొత్త కోర్సులు వస్తున్నాయో అవన్నీ కూడా mallareddy యూనివర్సిటీలో తెరవాలనుకుంటున్నాం. అందరికి కూడా నమస్తే, ధన్యవాదాలు. చాలా అమెరికాకు వచ్చినందుకు, మా mallareddy యూనివర్సిటీ ఇక్కడ స్టాల్ పెట్టినందుకు చాలా సంతోషం అనిపిస్తుంది.